హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతోనైతే మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. ఈరోజు వీడియోలో అయితే మాత్రం మీకైతే ఒక చిన్న కథ అయితే చెప్తాను. దానివల్ల మీరు బాగుపడచ్చు, బాగుపడకపోవచ్చు, కానీ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్స్ కింద తీసుకోవడానికైతే ఒక కథ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఈ కథ వచ్చేసి రియల్గా జరిగిన కథ, నాకు తెలిసిన కథ కాబట్టి మీరు నాకు తెలిసిన పాయింట్లు అయితే నేను తెలుసుకొని అయితే చెప్తున్నాను. అంటే ఎవరు అయితే తప్పుగా తీసుకోకండి, కొంతమందికి అయితే వెరైటీగా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే అందరికి ఇలాగా జరగాలని లేదు కదా, అందరికి సక్సెస్ రావాలని లేదు కదా, అందరూ మనం కోరుకున్నది అవ్వాలని కూడా చాలామంది అనుకుంటారు, అనుకోరు. కానీ కొందరు అనుకోవచ్చు, కొందరు అనుకోకపోవచ్చు, కాబట్టి చెప్తున్నాను. అయితే ఒక పల్లెటూరులో ఒక అబ్బాయి ఉండేవాడు. అంటే చదువులో అంత ఇంట్రెస్ట్ ఏం చూపించేవాడు కాదు. అలాగే తనకు ఇద్దరు అక్కలు, అలాగే వాళ్ళ అమ్మ నాన్న అయితే వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాళ్ళు. అయితే ఉన్నట్టుండి అట్లా 5th class వరకు అయితే చదివాడు ఆ కుర్రోడు. ఆ కుర్రోనికి ఒక పేరు పెడదామా, రాజుబాబు పేరు పెడదాం, రాజుబాబు అని. చదువుకు అంటే తిరుగుడు కానీ ఆటలకు కానీ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది. అలాగే ఆ ఇద్దరు అక్కలు కూడా పెద్దగా అయ్యి పెళ్లి వయసుకు వచ్చేసిళ్ళు. ఆ ఏజ్లో అయితే ఆ టైంలో ఎదుర్కోలేని ఒక దెబ్బ తగిలింది. వాళ్ళ నాన్న చనిపోవడం జరిగింది. వాళ్ళ ఇంటి బరువు బాధ్యత మొత్తం వాళ్ళ అమ్మ మీద పడింది. ఇతను చేద్దామన్నా చిన్న పిల్లోడు ఏం చేయలేడు. పూర్తిగా 5th class అయితే చదువుతున్నాడు. అయితే ఏం చేయాలన్నా వాళ్ళ అమ్మ మాత్రమే చేయాలి కాబట్టి వాళ్ళ అమ్మ పని చేసుకుంటూ వాళ్ళిద్దరిని, వాళ్ళ అక్కనైతే పోషించడానికే సరిపోయేది, అంటే ఇతన్ని పోషించడానికి సరిపోకపోయేది. అయితే ఏం చేయాలని హాస్టల్లో వేయడం అయితే జరిగింది. హాస్టల్లో వేయడం వల్ల తినకు కొంచెం చదువు మీద కొంచెం ఇంట్రెస్ట్ కలిగింది. ఎందుకంటే నా లైఫ్ ఇలా ఉంది, మా ఫ్యామిలీ లైఫ్ ఇలా ఉంది, నేనే చూసుకోవాలి వాళ్ళని, ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా నేనే చూసుకోవాలని చెప్పేసి తనలో మార్పు స్టార్ట్ అయ్యి చదువు మీద అయితే ఇంట్రెస్ట్ పెరిగింది. అయినా కూడా ఎంత ఇంట్రెస్ట్ పెరిగినా కానీ అంత మైండ్కి అయితే ఎక్కకపోయేది. ఎంత ట్రై చేసినా నాలో లోపం ఉంది, నాలో ఏం లోపం ఉంది, నేను ఎంత చదివినా నాకు గుర్తుంటలేదు అని బాగా డిస్టర్బ్ అయ్యేవాడు. ఆ డిప్రెషన్లో 2-3 సార్లు సారు చెప్పేది కావచ్చు, అంటే ఏదో ఆలోచించుకుంటూ ఏదో ఎప్పటికీ ఏదో ఆలోచించుకుంటూ ఉండేవాడు క్లాస్ రూమ్లో కూర్చున్నా కానీ. అయితే అదే విధంగా జరిగేది. అట్లా 8th class వరకు అయితే రావడమే జరిగింది. 8th class తర్వాత కొంచెం చదువులు అనేది అయితే కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే జరిగింది. ఆ ఇంప్రూవ్మెంట్ జరగడం వల్ల నాలో కొంచెం మార్పు జరిగింది అని తనను తాను తెలుసుకొని ఇంకొంచెం నాకు ఇంకొంచెం బెటర్ కావాలి, నేను ఏదో ఒకటి చేసి సాధించాలి, అంటే మా ఫ్యామిలీ నేనే చూసుకోవాలని చెప్పేసి వాళ్ళ సడన్గా 8th క్లాస్లో అయితే వాళ్ళ అక్కలకైతే ఇద్దరు అక్కలకు ఒకటేసారి మ్యారేజ్ కుదిరింది. అంటే ఇక వాళ్ళే వచ్చి చేసుకుంటాం అన్నారు. అంటే కట్నం గిట్నం మేము ఎక్స్పెక్ట్ చేయకుండా కాబట్టి వీళ్ళు కూడా ఒప్పుకున్నారు. మరీ చూడ్డానికి అంత అందంగా ఏం లేరు కావచ్చు, కానీ పర్లేదు తిరిగి బాగానే ఉన్నారు, మంచిగా చూసుకుంటారు అని ఒక నమ్మకం ఇచ్చిన వాళ్ళే వీళ్ళు కూడా ఆ ఇంట్లో వాళ్ళు ఒప్పించి డైరెక్ట్ పెళ్ళి అయితే చేయడం అయితే జరిగింది. అట్లా ఆ అక్కల లైఫ్ అయితే ఇద్దరికి ఒకటేసారి జరిగింది. ఆ అక్కల లైఫ్ అయితే కొంచెం పక్కకైతే వెళ్ళిపోయింది. ఇప్పుడు మిగిలింది రాజుబాబు అనే అబ్బాయి వాళ్ళ అమ్మ కాబట్టి వాళ్ళ అమ్మ అక్కడనే ఉండి ఏదో ఒకటి చేసుకుంటూ కొన్ని డబ్బులు జమ చేసి ఇతనికైతే గవర్నమెంట్ హాస్టల్ అయితే గవర్నమెంట్ హాస్టల్ అయితే ఉంటుండు. గవర్నమెంట్ హాస్టల్లో జాయిన్ అయ్యి తను 10th అయితే రావడం అయితే జరిగింది. 10th అయితే సక్సెస్ఫుల్ అయితే కంప్లీట్ చేసిండు. 10thలో కూడా మనం అనుకున్న దానికంటే కొంచెం బెటర్గా నచ్చింది. 8.7, 8.9 అయితే రావడం అయితే జరిగింది. అంటే దీంట్లో కూడా కొంచెం బెటర్ ఉంటే అయిపోవు అని చాలా ఎప్పటికీ అనుకునేవాడు. దాని తర్వాత నేను ఏం చేయాలి, ఏం తీసుకుంటే మంచిది, డిగ్రీలా ఫస్ట్ ఇయర్లో ఏం తీసుకుంటే మంచిది, ఏ కోర్సు తీసుకుంటే మంచిది అని ముందు నుంచే కొంచెం ప్రిపరేషన్ అయితే అయ్యిండు. నేను ఏం తీసుకోవాలి, ఏదైనా కానీ గవర్నమెంట్ జాబే కావాలని ట్రై చేయడం అయితే జరిగింది. నాకు గవర్నమెంట్ జాబ్ ఏదైనా పర్లేదు, ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్కి నేను ట్రై చేయాలని, గవర్నమెంట్ జాబ్లు ఆ టైంలో ఏమున్నాయి, ఏం పడబోతున్నాయి అని అయితే రీసెర్చ్ అయితే చేసిండు. అంటే కొంచెం గూగుల్లో కావచ్చు అన్ని ఇట్లా సెర్చ్ చేసి ఏమున్నాయని అయితే తెలుసుకున్నాడు. ఆ తెలుసుకునే ప్రాసెస్లో నాకు గవర్నమెంట్ జాబ్లు అని మనకు తెలిసింది, అంటే నాకు వచ్చిన పని, అంటే నేను చేయగలిగేది ఏమున్నది అయితే తనలో తానికి ఏమున్నది, నేను ఏం అర్థం చేసుకున్నా, ఏం చేయగలుగుతా అని అయితే తనలో తాను అనుకొని నేనైతే టీచర్ అయితే కొంచెం జనాలకి ఏమన్నా నేను అంటే నా తోటి విద్యార్థులకు నాలా ఉన్న వాళ్ళని ఇంకొంచెం బెటర్గా చదివించడానికి అయితే ట్రై చేస్తా అని చెప్పేసి అయితే తను ఈ కోర్సును అయితే ఎంచుకోవడం అయితే జరిగింది. ఇది 2019లో అయితే తను ట్రైనింగ్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. అలాగే దాని తర్వాత ప్రతి ఇంటర్వ్యూ కావచ్చు, ప్రతి ఎగ్జామ్స్ కావచ్చు, ప్రతి దాంట్లో కొంచెం ఇంట్రెస్ట్ చూసుకొని, అంటే ఇంట్రెస్ట్ లేకున్నా కానీ ఇంట్రెస్ట్ తెచ్చుకొని ప్రతిదానికైతే ఇంటర్వ్యూలు ఇవ్వడం కానీ, అంటే ప్రైవేట్ కూడా ట్రై చేసిండు. ప్రైవేట్లో కూడా అంతే అంతలోపు ఏదో ఒకటి చేయాలి కదా అని ప్రైవేట్లో కూడా ట్రై చేసిండు. హాస్టల్లోనే ఉంటూ చదువుకుంటూ ఆల్రెడీ దీనికోసం ప్రిపరేషన్ చేస్తూ 6 సంవత్సరాలు కష్టపడ్డాడు. 6 సంవత్సరాల తర్వాత మనకైతే రిజల్ట్ అయితే రావడం అయితే 2019లో స్టార్ట్ అయితే చేసిండు. అది 2025లో గవర్నమెంట్ అయితే టీచర్ జాబ్స్ అయితే అప్లై చేయడం అయితే జరిగింది. దాంట్లో అనుకున్న దానికంటే కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చి దాంట్లో అయితే జాబ్ అయితే కొట్టడం అయితే జరిగింది. జాబ్ తర్వాత తన లైఫ్ చూసుకుంటే వెనక్కి తిరిగి చూసుకుంటూ ఇప్పుడైతే సక్సెస్ఫుల్గా అయితే ముందుకెళ్తున్నాడు. ఇది రీసెంట్గానే జరిగింది, అంటే రీసెంట్గానే జాబ్ వచ్చింది. దగ్గర దగ్గర 4 నెలలు, 4-5 నెలలు, 4 లేదా 5 నెలలు అవుతుంది. కాబట్టి మనం అనుకుంటే సరిపోదు, మనలో గట్టి సంకల్పం ఉంటే సాధించగలం ఖచ్చితంగా. ఇప్పుడు ఈ అబ్బాయి లైఫ్ అయితే చాలా సక్సెస్ఫుల్గా ఉంది. ఇది నేను చెప్పడానికి కారణం ఏంటంటే అతను నా ఫ్రెండే కాబట్టి నేనైతే అంటే తనలో ఉన్న కష్టం చూసిన, నేను తను ఎదుర్కొన్న బాధలు చూసిన కాబట్టి అలాగే ఇతనిలాగే ఎంతోమంది అనుకుంటూ ఉంటారు. కాకపోతే వాళ్ళకంటే ఒక సపోర్ట్, గట్టి సపోర్ట్ ఉండదు. ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ సపోర్ట్ ఇచ్చే వాళ్ళు కూడా చాలామంది తక్కువ మంది ఉంటారు. అంటే వీళ్ళకని కాదు, ఎవరికైనా చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అయితే సపోర్ట్ చేయండి. మీకు కూడా బెస్ట్ ఇంప్రెషన్ కావాలని చెప్పేసి ఇతని లైఫ్ని అయితే మీకైతే ఎగ్జాంపుల్గా అయితే తీసుకురావాలని అయితే తీసుకొచ్చిన మీకు. ఇప్పుడు తనకు 40,000 శాలరీ వస్తుంది. ఇప్పుడు తన ఫ్యామిలీని మొత్తం తినే చూసుకుంటున్నాడు. వాళ్ళ అక్కలకు కూడా కొంచెం బంగారం కానీ ఏదో సంథింగ్ ఏదో కొనిచ్చిన అన్నాడు. కానీ మనకు అది అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు తన లైఫ్ అయితే సక్సెస్ఫుల్గా ఉంది. ఇప్పుడు నెలకైతే 40,000 వస్తుంది సాలరీ. కొన్ని ట్యూషన్స్ కూడా చెప్తుండు. ఇది ఇతని లైఫ్. అంటే చెప్పాలంటే సక్సెస్ కావడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి. మనం అనుకుంటే మనకు ఎదురు దెబ్బ తగులుతేనే తట్టుకొని నిలబడతామని కాదు, మనలో ఏం టాలెంట్ ఉన్నది, మనం ఏం చేయగలం అనేది ఫస్ట్ మనం నమ్మాలి. మనల్ని నమ్మే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్పాలి. వేరే వాళ్ళకు ఉంటే మనం చేద్దామంటే నువ్వు అది చేస్తావా అని ఇది చేస్తావా అని కూడా ఎంకరేజ్ చేసే వాళ్ళకన్నా డిస్ట్రాక్ట్ అంటే చెడగొట్టేటోళ్ళే చాలా ఎక్కువ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా అయితే వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. అంటే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా తీసుకోవాలని చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి సాధించాలి కావచ్చు, ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, అది మీలోనూ ఉంటుంది. కాబట్టి మీరు ఆలోచించండి, నేను ఏం చేయగలుగుతా అనేది అయితే మీరు ఆలోచించి ఖచ్చితంగా అయితే మీతో మీ ఆలోచనలు కరెక్ట్గా మీతో మ్యాచ్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే షేర్ చేసుకోండి. కొంచెం మీకు కూడా బెటర్ ఐడియాస్ ఏమైనా ఇస్తారు. నీ అంటే నువ్వంటే వడనోళ్ళు కానీ వేరేటోళ్ళు కానీ ఉంటే మీ ఇంట్లో ఫస్ట్ అయితే చెప్పకండి. ఫస్ట్ ఇంట్లో చెప్దామన్నా కూడా ఇంట్లో సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువ. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళే ఇలాంటి రిస్కులు అని చేస్తారు. కాకపోతే రిస్క్ చేయకుండా మాత్రం ఎప్పుడూ సాధించలేం. కాబట్టి అయితే నేను అందుకే వీడియో అయితే తీసుకురావడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రిస్క్ చేసే వాళ్ళందరికైతే నా యొక్క హ్యాట్సాప్. అలాగే నేను ఇలాంటి కొన్ని సపోర్టింగ్ వీడియోలు అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు ఎలాంటి గోల్ పెట్టుకున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియో కూడా నేనైతే వాళ్ళ ఇన్స్పిరేషన్ వీడియో అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. అలాగే దాని తగ్గ ఏమైనా పాయింట్స్ ఉంటే కూడా నేను చెప్తాను. Thank you for watching. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఆల్మోస్ట్ ఇలాంటి నేను ఎప్పుడు ట్రై చేయలే, ఇదే ఫస్ట్ టైం కావచ్చు ఇట్లా ట్రై చేయడం. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.